నమస్తే, V News Telangana కి స్వాగతం. మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. లక్ష్మీగూడ గ్రామం వద్ద ప్రమాదవశాత్తు బావిలో పడి మృతి చెందిన ఐదు సంవత్సరాల ప్రిన్స్ అనే బాలుడు. బాలుడు స్వగ్రామం బీహార్. బాలుని తల్లిదండ్రులు గత కొంతకాలంగా లక్ష్మీగూడ రాజు గృహకల్పలో నివాసం ఉంటున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మైలార్దేవ్పల్లి పోలీసులు, డిఆర్ఎఫ్ సిబ్బంది బావిలో గజీతగాళ్లను పిలిపించి బావిలో గాలింపు చర్యలను చేపట్టారు.
उम्र है पाँच साल।
कहाँ के रहने वाले?
कितने बजे
बिहार का।
बिहार। ये कितने बजे हुआ ये हादसा?
हुआ ग्यारह बजे।
ग्यारह बजे हुआ।
हम्म।
तो ग्यारह बजे से अब तक पुलिस आई?
हम्म।
तो कब कौन कब इन्फॉर्म इन्फॉर्म करे पुलिस को?
पुलिस का जब हम कंपनी में थे पहले को आया था पुलिस इधर।
जी, क्या काम करते आप?
हाँ, मैं प्लास्टिक वाला काम करता हूँ।
आपको क्या होना?
क्या?
ये बच्चा आपको क्या होना?
बच्चा? मेरा बेटा।
बेटा है?
आपका बेटा है।
हम्म।
ये जो बॉडी है ये खुली रहती है हमेशा?
नहीं, पहले तो बंद, पहले बंद था, अब वो एक दो दिन से इधर खुला रखा है।
हम्म।
तो उसमें गिरा बोल के कोई देखे उसमें?
हाँ, देखे थे।
कौन देखे?
वो मेरा साला का बेटा है ना, वो देखे थे।
जी। अच्छा, वो आके बोले उसमें गिरा।
हम्म। हम्म।
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు ఆ, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే, Bombay colony pink building, R G K pink building పక్కన ఉన్న ఒక ఓపెన్ వెల్లో ఫైవ్ ఇయర్స్ బాబు ఆడుకుంటూ వెళ్ళి దాంట్లో ప్రమాదవశాత్తు పడ్డాడని చెప్పి సమాచారం వచ్చింది. దాని ప్రకారం మేమందరం వచ్చి ఈ డిఆర్ఎఫ్, ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ వీళ్ళందరినీ పిలిచి అప్పటి నుంచి కూడా వాటర్ ఎత్తడానికి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే బావి డెప్త్ చాలా ఎక్కువ ఉంది, లోతు ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్ ఉన్నట్టుంది. ఒకప్పుడు అగ్రికల్చర్ వెళ్ళది, వెడల్పు కూడా చాలా ఉంది, నా ఫార్టీ ఫీట్ ఉంది. సో ఒకరిద్దరు స్విమ్మర్స్ని దింపి వెతికిపిచ్చి చూసాం. ఆ విధంగా మునిగిపోయిన బాబు అయితే ఇంకా ట్రేస్ కాలేదు. ఆ తర్వాత ఇప్పుడు ఆ వాటర్ అన్ని కూడా బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ఫైర్ ఇంజన్, డిఆర్ఎఫ్ వాళ్ళ వెహికల్, మరి హైడ్రా వాళ్ళ వెహికల్ కూడా వచ్చింది. ఒక రెండు సెపరేట్ ప్రైవేట్ ఇంజన్స్ పెట్టి ఈ వాటర్ అన్ని బయటకు తీస్తున్నాం. ఇంకొక టూ త్రీ అవర్స్లో వాటర్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఫైనల్గా దీన్ని ఫైండ్ అవుట్ చేసి ఏం జరిగిందని చెప్పి ఎంక్వైరీ చేస్తాం.